Hello guys, welcome back to our channel. నేను మీ చిన్నని. ఈరోజు కుండ చికెన్ చేయబోతున్నాం. పొలాల్లో వండుకొని తింటే ఆ మజానే వేరు. కట్టెల పొయ్యి మీద వండడం వల్ల చాలా రుచిగా ఉండే వంటలు. ఇప్పుడు గ్యాస్ స్టవ్లు వచ్చిన వల్ల అంతా ఆ రుచి కూడా కోల్పోతున్నాము. అలాగే మేము కూడా వీక్లీ ఒకసారి అయినా ఇట్లా బయటకు వచ్చి వండుకొని తింటే ఆ మజా వేరు. అందుకే ల్యాండ్ దగ్గర వచ్చి చికెన్ వండుతున్నాము. అది కూడా కుండలో, మట్టి కుండలో అంటే ఆ టేస్టే వేరు. వీడియో అయితే సూపర్గా ఉంటుంది. ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరి లేట్ చేయకుండా మొదలెడదామా? Let's go.
KG KG సరిపోతుందా?
ఫస్ట్ కోడి కట్ చేయించుకోవడానికి మా ఊరి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కట్ చేయించుకొని అక్కడ పొలం దగ్గరికి వెళ్ళి అయితే అక్కడ వండుకుందాం. అది క్లీన్ చేయి.
చేస్తా, అదే చేయనికనే కదా అది. చేయకపోతే నీకు ఎక్కువ ఇట్లా బాగుంటుంది.
అదే కదా.
ఇది కొవ్వు తినరు. 15 కోళ్ళు తెచ్చాయి మరి.
కొట్టు. మీడియం సైజ్ కొట్టేసాయి ముక్కలు.
పైకి బట్టలకి వచ్చి పోదు.
ఇలాంటి పచ్చని పొలాల దగ్గర చేసుకొని తింటే ఆ మజానే వేరు కదా. అయినా ఇలాంటి డ్రీమ్స్ అప్పుడప్పుడు ఉండాలండి మనకు. రండి వచ్చి బయటకు వచ్చి చేసుకొని తినండి. ఇక్కడ చికెన్ కొట్టించుకొచ్చినాము. దీన్ని ఇప్పుడు శుభ్రంగా కడుక్కుందాం.
నీళ్ళు వేస్ట్ చేయదు, నీళ్ళు లేవు.
కడిగేది దగ్గరికి రా.
సబ్బేసావు ఇంత.
ఏమొద్దులే. పసుపు వేసుకుందాం. జర్రంత గరం మసాలా, ధనియాల పొడి. దగ్గరికి రా.
పండకుంది అడుగుతుంది, మళ్ళీ కనపడుతుంది.
నెక్స్ట్ కారం,
కొంచెమే రా. చాలే చాలే.
నెక్స్ట్ అల్లం, ఉప్పు బాగాలేనట్టుందన్న అది. తీసుకురామని చెప్పాడు. అంత చెత్త చెత్త
యాదో మంచిగా ఉండి తీసుకోదాం ఇట్లా పక్కకని.
అదే మంచిగా ఉంది తెచ్చే.
మీరు ఉన్నది సత్తా ఉంది. కారం వేద్దాం మన ఇంకెంత.
ఉండే ఉంటా. అల్లము మసాలాలు పడలేదు. చాలే, ఇంక పీల్చుకుంటా.
మసాలాలన్నీ ముక్కలు పట్టే విధంగా మసాలాలు కలుపుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుందాం మూత పెట్టి. వర్షం పడడం వల్ల కట్టెలు అయితే అంటుకోవడం లేదు.
వచ్చేస్తారు వాళ్ళు ఊరుకుంటా.
వచ్చలేరు ఇది కూడా.
అంతేనా?
కుండలో ఉంటుందా?
కుండ బిర్యానీ చేస్తారా? రెండు సార్లు.
చూడు, మసాలాలు అయితే అన్నీ పట్టించి కలుపుకున్నాం కదా. హాఫ్ అన్ అవర్ తర్వాత పెరుగు కూడా వేసి కలుపుతున్నాము. ముక్కలకు బాగా టేస్ట్గా పడుతుందని, టేస్ట్ వస్తుంది పెరుగు వేయడం వల్ల.
పొద్దున్నే
అంతే మరి.
కారం కొంచెం ఉంటే కారం అయ్యలేదనుకో, కారంలో అద్దుకుని తినొచ్చు. మొత్తం వేసినాక ఏముంటుంది బొచ్చు?
నల్లదేస్తారు.
ఎవరికి ఇష్టం 10 సార్లు తినమంటే.
నెక్స్ట్ కర్రీకి అలాగే రైస్కి కూడా 2 పొయ్యిలు పెడుతున్నాము, తొందరగా అవుతుందని.
2 పాయింట్లు పెడితే తొందరగా నుంచి
మరి ఇంకా సపరేట్ ఉన్నట్లే, ఇది సపరేట్ ఉందని రాయి చిన్నగా అవుతుంది కదా, అది వస్తాయి.
అంటే సన్నగా ఉండాలి, కట్టినది మంచి ఫోన్ పెట్టి వర్షం పెట్టడానికి.
అది ఉండని, అది అన్నా.
ఈ డబ్బాలు బాగా సూపర్.
కర్రీకి అయితే కుండ పెట్టుకున్నాము, అందులో నూనె కూడా వేసినాము. తెలియనప్పుడే ఇటువంటి మాటలు వచ్చేది.
రైట్.
నూనె వేడి అయిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాం నూనెలో. ఇది లేదు, పిండి లేదు. ఒకసారి ఉల్లిగడ్డలను అయితే బాగా కలుపుకుందాం. నెక్స్ట్ ఉల్లిగడ్డలు అయితే బాగా రెడ్గా అయినాయి, చికెన్ వేసుకుందాం అందులో.
అంత మళ్ళీ కలుసుకోవచ్చు.
కుండ చికెన్.
కుండ చికెన్.
ఓ కిలోన్నర ఉంది మీరు.
ఉంటుంది.
అన్నీ లేదా దీంట్లో కొన్ని
కలుపు మళ్ళీ పై ఇంకేది దీంట్లో అయిపోద్ది, కలుపు.
కలపాల. నేను పట్టుకున్నా ఇది మొత్తం పట్టుకున్నా, పట్టుకో.
కలుపు.
మూడు పది నిలబడ.
సో చికెన్ ఉడికేంత వరకు మనము అన్నం అయితే వండుకుందాం. రైస్ను కడుక్కుందాం ఒకసారి మంచిగా. బయట చేసుకొని తింటే ఆ మజానే వేరు కదా.
ఇదేమో కొంచెం తక్కువ ఉంది.
ఎన్ని చెమ్ములు పోసినారో దాన్ని కరెక్ట్ కట్టెలు పెట్టాలి. ఇది
అది నిప్పులకే అవుతుంది కూడా. అది మూత అంటే నిప్పులకే.
లాస్ట్లో ఒకసారి అయితే చికెన్ మసాలా వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడైతే చికెన్ 90% ఉడికింది. ఇప్పుడే మసాలా వేసాం కదా, ఒక 10 నిమిషాలు ఉండి దించుకుందాం. ఆ లోపల మనకు రైస్ కూడా అవుతుంది. ఓకేనా? ఇప్పుడు రైస్ కూడా అయిపోయింది. చికెన్ తీసుకొని ఇంకా ఒక చోట పెట్టుకుందాం.
అదే మాటకే సరిపోతుంది.
ఇప్పుడైతే చికెన్ అయితే ఉడికింది, తీసుకొని పక్కన పెట్టేసుకుందాం.
చికెన్ వండుతురా వచ్చి.
ఇది
ఫ్రెండ్స్, ఇదే అసలైన కుండ చికెను. మైదానంలో కానీ బయట కానీ ఫ్రెండ్స్తో చేసుకొని తింటే ఆ రుచి మజా వస్తుంది.
నమ్మకం లేదు అసలు.
పర్సన్ నువ్వేనా పోయినది? బిర్యానీ ఆకేసినారా అన్నంలో?
మారిపోయింది పరిచయం అవుతుంది.
అదొక్కటే వేసినారా? కారం తక్కువైనట్టుంది.
మీరు కూడా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్లో చెప్పండి.
కారం ఫుల్ వేసాడు పరసాడు.
ఫుల్ వేసిన కారం.
వాయవా.
అక్కడ
ఓ అటైతే చాలా సేపు, 3 గంటలు అయితే.
1 గంటకి ఏమో.
అన్నం కొంచెం వండుకున్నారు మరి.
ఏ కదా గంట.
ఇలా బయట చేసుకొని తింటే ఆ ఆనందమే వేరు కదా.
వంపాలా మళ్ళీ? అది వంపుతా, వంపుతా.
మనం ఎంత సంపాదించినా ఏం చేసినా లాస్ట్ కూటి కోసమే. కూటి కోసం కోటి తిప్పలని ఊరికి అనలేదు కదా మన పెద్దలు. టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా చేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
అట్లక.
Okay, bye friends.